మార్నింగ్. నిన్న షేర్ మార్కెట్ మళ్ళా పుంజుకున్నది. సెన్సెక్స్ 150 పాయింట్లు పెరిగింది. నిఫ్టీ 58 పాయింట్లు పెరిగింది. ముఖ్యంగా స్టేబుల్ గవర్నమెంట్ రావడం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పదవి స్వీకార ప్రమాణం చేయడం, బీజేపీ స్టేబుల్ గవర్నమెంట్ వచ్చినట్లే అందరూ కూడా భావిస్తున్నారు. పడవను నడపడానికి, కేంద్ర ప్రభుత్వాన్ని నడపడానికి చాలా ఆశ చూసి నడుపుతారని, అదేవిధంగా అభివృద్ధిలో వెళ్తారని భావిస్తూ ఈ యొక్క షేర్ మార్కెట్ ఇన్వెస్టర్లు మళ్ళీ దృష్టి పెట్టారు. నిఫ్టీ జీవనకాల గరిష్టానికి తాకింది. అదేవిధంగా మనము ఏదైతే హెచ్డిఎఫ్సి బ్యాంక్, రిలయన్స్ ఇండస్ట్రీస్ వంటి పెద్ద షేర్లు కూడా మళ్ళా సెంటిమెంట్ను చేస్తూ పైకి వెళ్తున్నాయి. అదేవిధంగా అమెరికా వడ్డీ రేట్లు కూడా యథాతథంగా ఉన్నాయి. క్యాన్సర్ ఔషధం కోసం డాక్టర్ రెడ్డీస్ ఒప్పందం. నమస్తే.